వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఏ కూటమిలో కూడా భాగస్వామిగా లేదు. అలాగని చెప్పి ఎన్డీఏ ప్రవేశపెట్టే బిల్లులకు, ఎన్డీఏ తీసుకునే నిర్ణయాలకు మెజారిటీ సందర్భాల్లో మద్దతు ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్ర బంధాలు పటిష్టంగా ఉండాలి, సో that రాష్ట్రానికి మేలు జరగాలి అని దాదాపు ప్రతి నిర్ణయానికి మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినటువంటి వైసీపీ అధినేత ఇప్పుడు కూడా చాలా నిర్ణయాల్లో మద్దతు ఇస్తున్నారు. బట్ తనకు రాజకీయంగా ఇబ్బంది కలుగుతుంది అనే నిర్ణయాల్లో మాత్రం వ్యతిరేకిస్తూనే ఉన్నారులేండి. మొన్నటికి మొన్న వక్ఫ్ సవరణ బిల్ ఏదైతే ఉందో దాన్ని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకించింది. అండ్ తాజాగా మరొక అంశంలో నరేంద్ర మోడీ గారి కూటమి వైపే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు. తాజాగా కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతుంది. ఆ మేరకు నోటీస్ ఇచ్చారు. బేసిక్గా రాజ్యసభ చైర్మన్ గారు పూర్తి పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉన్నారు అని, ఆదాని అంశం మీద చర్చకు ఏమాత్రం అంగీకరించడం లేదు అని, అంతేకాకుండా మేం ప్రవేశపెట్టే ప్రతి వాయిదా తీర్మానాన్ని కూడా తిరస్కరిస్తూనే ఉన్నారు అని, ఏ వాయిదా తీర్మానం మీద కూడా చర్చకు అంగీకరించడం లేదు అని, రాజ్యసభను అంటే సభలను ఇంత పక్షపాతంగా నిర్వహించడం కరెక్ట్ కాదు అని కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గానే కమెంట్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ ఈ మేరకు జైరాం రమేష్ గారు కూడా ఒక కామెంట్ చేశారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం మాకు కాసింత బాధగానే ఉన్నా, బట్ రాజ్యాంగ పరిరక్షణ, సభ్యుల హక్కులు, చట్టసభల గౌరవం కోసం మేము దీన్ని ప్రవేశపెట్టాల్సి వస్తూ ఉంది, మాకు ఇది తప్ప వేరే ఆప్షన్ లేకపోయింది అని చెప్పి జైరాం రమేష్ గారు కూడా కామెంట్ చేశారు. సో ఇప్పుడు అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన నోటీస్ మీద డెబ్బై మంది సంతకాలు పెట్టారు. మామూలుగా అయితే యాభై మంది పెట్టాలి, డెబ్బై మంది సంతకాలు పెట్టారు. సో చైర్మన్కి ఇస్తే ఈ అవిశ్వాస తీర్మానం నోటీస్ని సెక్రటేరియట్కి పంపించారు, రాజ్యసభ సెక్రటేరియట్కు చైర్మన్ గారు. అయితే దీని మీద సంతకం పెట్టండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా వాళ్ళు సంప్రదించారట. దీని మీద సంతకం, అవిశ్వాస తీర్మానం కాపీ మీద సంతకం పెట్టమని వైసీపీ పక్ష నాయకులు విజయసాయి రెడ్డి గారిని సంప్రదిస్తే, లేదు, మేము జాతీయ స్థాయిలో ఏ కూటమిలో కూడా లేము, కాబట్టి ఇప్పుడు దీని మీద సంతకం పెట్టలేము అని చెప్పి అయితే విజయసాయి రెడ్డి గారు చెప్పారట. సరే, ఇప్పుడు సంతకం పెట్టలేదు అని అంటే బై డిఫాల్ట్గా ఇందులో ఎన్డీఏకి మద్దతు ఇచ్చినట్లే కదా. అఫ్కోర్స్ ఈ కూటమిలో లేకపోవచ్చు, బట్ ఇక్కడ సంతకం పెట్టి ఉంటే ఇండియా కూటమికి మద్దతు ఇచ్చినట్లు, పెట్టలేదు కాబట్టి ఈ విషయంలో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చినట్లు.
అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు అవిశ్వాస తీర్మానకు నోటీస్ ఇచ్చి ఆ చర్చ జరిగితే చాలా అంశాలు చర్చలో ప్రస్తావనకు వస్తాయి, చాలా అంశాల మీద డిస్కషన్ జరుగుతుంది. అంతకు మించి రాజ్యసభ చైర్మన్గా ఉన్న జగదీప్ ధన్ఖడ్ని తొలగించడానికి ఏమీ పాసిబిలిటీ ఉండదు. ఆయన తొలగించాలి అంటే ఉభయ సభల్లోనూ మెజారిటీ ఓట్లు రావాల్సి ఉంటుంది తీర్మానానికి అనుకూలంగా. అది జరిగే పని కాదు కదా. బట్ ఆయన వ్యవహార శైలి మీద ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎవరు కూడా తన మీద అవిశ్వాస తీర్మానం జ వచ్చేంతవరకు తెచ్చుకోవాలని ఎవరు అనుకోరు. అది వాళ్ళ వాళ్ళ కెరీర్లో అది వాళ్ళకు మరకలుగానే ఉంటుంది, ఇంతవరకు తెచ్చుకోకూడదు. బట్ సరే, ఓపెన్గానే ఏ చైర్లో కూర్చున్న వాళ్ళు అయినా ఈ వ్యవస్థలో కాన్స్టిట్యూషన్ బాడీలుగా ఉండి చే కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళు అధికార పార్టీలకు కంప్లీట్గా కొమ్ముగాస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు బై డిఫాల్ట్గా వాళ్ళే మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా జరుగుతూ పోతే వ్యవస్థల గురించి మనం మాట్లాడుకోవడానికి ఏం మిగిలిలేదు. ఆ చైర్లో కూర్చున్న తర్వాత అందరినీ సమానంగా చూడాలి. కానీ ఇట్లా చూడకపోవడమే వీళ్ళు గొప్పతనం అనుకుంటున్నారు కొందరు, చూడకపోవడమే గొప్పతనం అనుకుంటున్నారు. ఆ వ్యవస్థల నాశనానికి దారితీస్తాయని చాలామందికి తెలియట్లేదు. ఏం చేద్దాం?